ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం నందు శ్రీ స్వామివారి పవిత్రోత్సవాల్లో ఆఖరి రోజు ఆలయ అర్చకులు, వేద పండితులు, యజ్ఞికులతో శ్రీ స్వామివారి పవిత్రోత్సవం మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. జవ్వాది కృష్ణ పర్యవేక్షణలు జరిగినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
శ్రీరామ్ జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల పన్నెండవ తేదీ నుండి అనగా గురువారం నుండి ఈ రోజు వరకు అనగా ఆదివారం వరకు శ్రీ స్వామివారి పవిత్రోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగినవి. ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు, వేద పండితులు, ఋత్విక్కులు, సిబ్బంది సమన్వయంతో వివిధ పూజా కార్యక్రమాలతో ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ రోజున శ్రీ శ్రీ స్వామివారి పవిత్రోత్సవాల కార్యక్రమం గురించి మా స్వామి వివరిస్తారు.
పంచస్య అచ్యుతమనేక విచిత్ర వీర్యం త్రేశంక చక్రమణి దర్పభుజాగ్రదేశం పీతాంబరమకర కుండలనోపురాగం ప్రత్యోతేతం కపివరం మృతి భవామి. జయ హనుమాన్. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు గురువారం నుంచి ఈ రోజు వరకు ఆదివారం వరకు కూడా ఎంతో అద్భుతంగా స్వా- స్వామివారికి పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుగు జరుగు జరిగాయి. అందులో భాగంగా ఈ రోజు ప్రాతకాలం శ్రీ స్వామివారి ప్రభాత సేవానంతరము విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, సర్వకుండాల్లోనూ గుప్త హోమాలు, హనుమత్ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని సహస్రం పాటు వెయ్యి సార్లు హోమం చేయడము, తదుపరి పూర్ణాహుతి కార్య మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిగింది. తదుపరి స్వామివారికి ధ్రువమూర్తికి న్యాసార్చన, తదుపరి తదుపరి పవిత్ర విసర్జన దేశ భాగాది విమర్శనతోటి కార్యక్రమం ముగిసింది. ఆలయంలో జరిగేటటువంటి అర్చనాది కైంకర్యంలో గాని సర్వ కైంకర్యాల్లోనూ జరిగేటటువంటి తెలిసి గాని తెలియక గాని జరిగేటటువంటి లోపాలు భక్తుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని ఏదైనా జరి తెలియక చేసినటువంటి తప్పులు గాని అవన్నీ కూడా పోయి ఆలయ పవిత్రతని ఇనుమడింపు చేయడం కోసం చేసేటటువంటి పవిత్రోత్సవాల్లో ఈ రోజు మహాపూర్ణాహుతితో పరిసమాప్తయ్యాయి. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోండి, తరించండి. యథావిధిగా మధ్యాహ్నం నుంచి శ్రీ స్వామివారి గర్భాలయ దర్శనాలు ఉంటాయి. స్వస్తి.